తెలుగు టాప్ యాంకర్లలో ఒకరుగా వెలుగొందుతున్న రష్మి గౌతమ్. జబర్దస్త్ యాంకర్గా గుర్తింపు తెచ్చుకున్న ఈ ముద్దుగుమ్మ ఈటీవీ తప్పించి మరో ఛానల్లో పనిచేయరు. Jabardasth, extra Jabardasth, Sridevi drama company షోలను హోస్ట్గా చేస్తున్నారు. హీరోయిన్లను మించిన అందగత్తె అయినప్పటికీ డబ్బు, ఇతర విలాసాలపై ఆమె ఆసక్తి చూపించారు. తన రెండు షోలు తనకు చాలు అన్నట్లుగా ఉంటారు. పర్యావరణము, జంతు ప్రేమికురాలైన రష్మి గౌతమ్ సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుంటూ తనదైన వ్యక్తిత్వంతో పలువురి మన్ననలను అందుకుంటున్నారు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో రష్మి గౌతమ్ పెట్టిన పోస్ట్ వైరల్ అవుతుంది. ఆమె పెట్టిన పోస్ట్ కంటే ముందు ఆమె గురించి కొంచెం డిస్కస్ చేసి పోస్టులోకి వెళ్దాం. విశాఖపట్నంలో స్థిరపడిన ఒడియా కుటుంబంలో జన్మించారు రష్మి గౌతమ్. దివంగత ఉదయ్ కిరణ్ హీరోగా వచ్చిన హోలీ చిత్రంలో కమెడియన్ సునీల్కు జంటగా నటించారు. తర్వాత ఎందుకో వెండితెరకు దూరమై తిరిగి జబర్దస్త్లో తలుక్కున మెరిశారు. స్టార్ యాంకర్గా పాపులర్ అయిన రష్మి గౌతమ్ తర్వాత కరెంటు, బిందాసు, గుంటూరు టాకీసు, బొమ్మ బ్లాక్ బస్టర్, భోలా శంకర్, హాస్టల్ బాయ్స్ వంటి చిత్రాలు నటించారు. సినిమాలలో ఎంత బిజీగా ఉన్నప్పటికీ జబర్దస్త్ షోను మాత్రం ఆమె ఎప్పటికీ విడిచిపెట్టలేదు. ఇక జబర్దస్త్ కమేడియన్ సుడిగాలి సుధీర్తో రష్మి ప్రేమలో పడ్డారంటూ గత కొన్నేళ్ళుగా గాసిప్స్ వస్తున్న సంగతి తెలిసింది. కానీ వీరిద్దరి మధ్య నిజంగా ప్రేమనే నడుస్తుందా, ఇది కేవలం స్కిట్స్కి పరిమితమా అన్నది మాత్రం సస్పెన్సే. ఓకే, ఇది మనకు అనవసరం, అవుట్ ఆఫ్ సబ్జెక్టు. ఇటీవల తీవ్ర అనారోగ్యానికి గురైన రష్మి గౌతమ్ ఒక సర్జరీ కూడా చేయించుకున్నారు. మూగజీవాల సంక్షేమం కోసం తొలి నుంచి పాటుపడుతున్న ఈ ముద్దుగుమ్మ ఆపదలో ఉన్న కుక్కల గురించి తరచుగా పోస్టులు పెడుతుంటారు. కరోనా సమయంలో కుక్కలకు ఆహారం కూడా అందించారు. ఓకే, ఇప్పుడు ఆమె పెట్టిన పోస్ట్ గురించి డిస్కస్ చేద్దాం. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే రష్మి గౌతమ్ ఎప్పటికప్పుడు ఫోటోలు, వీడియోలతో పాటు ఇతర వ్యక్తిగత విషయాలను పంచుకుంటూ ఉంటారు. తాజాగా ఆమె ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టారు.
Maybe this is our chance to redeem ourselves.
తాను గత కొంతకాలంగా కెరీర్తో పాటు పర్సనల్ లైఫ్లోనూ తీవ్ర ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నానని చెప్పారు. సోషల్ మీడియా మనపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అందుకే తాను నెల రోజుల పాటు దీనికి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్న రష్మి తెలిపారు. డిజిటల్ డిటాక్స్ పాటించి బలంగా తిరిగి వస్తానని, కొన్నింటిని సరిదిద్దుకోవడానికి ఇదే సమయమని ఆమె పేర్కొన్నారు. తాను సోషల్ మీడియాలో అందుబాటులో ఉన్నా లేకున్నా మీ ప్రేమ, సపోర్టు నాకు ఉంటుందని రష్మి ఆకాంక్షించారు. ఆమె పెట్టిన పోస్టు సోషల్ మీడియా వైరల్ అవుతుండగా రష్మికి ఏమైంది, మేము ఎప్పుడూ మీకు అండగానే ఉంటామని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. అయితే ఇదే సమయంలో అసలు డిజిటల్ డిటాక్స్ అంటే ఏంటి అంటూ పెద్ద ఎత్తున చర్చించుకుంటున్నారు. డిజిటల్ డిటాక్స్ అంటే వారంలో కొద్ది రోజుల పాటు డిజిటల్ పరికరాలు, ముఖ్యంగా ఫోన్కు దూరంగా ఉండడమే డిజిటల్ డిటాక్స్. దీనివల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఫుల్ రీఛార్జ్ అవుతామని నిపుణులు చెప్తున్నారు. రష్మి గౌతమ్ ఈ దిశగా అడుగులు వేయడంతో పలువురు ఆమె బాటలో నడిచే అవకాశం ఉందని చెప్తున్నారు.